హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ bangles అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇవి ఒక సిస్టర్ ఆర్డర్ పెట్టిందండి, మ్యారేజ్ ఫంక్షన్ ఉందని చెప్పేసి టూ సెట్స్ ఆర్డర్ పెట్టిందండి తను. ఒకటేమో త్రీ డీ బ్యాంగిల్ సెట్, ఇంకొకటి వచ్చేసి లక్ష్మీ కాసులతో చేసిన సెట్ అండి. టూ సెట్స్ చేపించుకుంది. ఈ త్రీ డీ బ్యాంగిల్ సెట్ ఏమో రబ్బర్ బ్యాండ్ ఇంకా sari pin, centre clip matching చేయమని అడిగిందండి. ఈ సెట్కి మ్యాచింగ్ చేసి ఇచ్చాను. నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా చాలా నచ్చాయండి. ఈ సెంటర్ క్లిప్ డిజైన్ వచ్చేసి తనే సెలెక్ట్ చేసిందండి. నేను మ్యాచ్ అయ్యేలాగా కుందన్స్ పెట్టి చేశాను. మీరు కూడా ఎవరైనా చేపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్ కానీ, ఇంకా రా మెటీరియల్ కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మన దగ్గర అన్నీ అవైలబుల్లో ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి తీసుకోండి. Thank you, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.